నమస్కారం, Singamtv కి స్వాగతం. మొన్న మధ్య Chandrababu విషయంలో నా వైపు నుంచి ఒక చిన్న పొరపాటు దొర్లింది. అయినా మనిషి మారలేదు, అతడి కాంక్ష తీరలేదు అనంటో అదేదో గుండమ్మ కథ సినిమాలో పాట పాడాను కదా, మా వాళ్ళు దానికి మ్యూజిక్ కూడా వేశారు కదా, టుమ్ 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 అనంటో మేము కరెక్ట్ కాదని తెలిసిపోయింది ఈ క్రోధి సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థను కంటిన్యూ చేయడమే కాకుండా వాలంటీర్ల నెల జీతాలను 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచబోతున్నట్లుగా Chandrababunaidu గారు ప్రకటించారు ఉగాది పండుగ సందర్భంగా. అంటే మనిషి మారినట్లే కదా, మీరు చెప్పండి. ఇప్పుడు అంతకుముందు ఏమన్నాడు, ఏది పవన్ కళ్యాణ్తో కలిసి వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు సంఘ విద్రోహులుగా, టెర్రరిస్టులుగా తయారైనారు, వీళ్ళు ప్రజలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎక్కడెక్కడో ఎవరెవరికో అమ్ముకుంటున్నారని ఈయన తమ్ముడైనటువంటి ఆ పవన్ కళ్యాణ్ ఏమో ఏకంగా ఈ వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఒంటరి మహిళలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మాఫియా ముఠాలకు అందజేయడం ద్వారా వాళ్ళను వాళ్ళు కిడ్నాప్ చేసి వ్యభిచార కూపంలోకి దింపి వాళ్ళ జీవితాలను ఛిద్రం. ఇవన్నీ వీళ్ళిద్దరే కదా అన్నారు. ఇప్పుడు Chandrababu ఏమంటున్నాడంటే మనిషి మారిపోయినాడండి. Chandrababu మారడని చాలామంది అనుకుంటారు, నేను కూడా అనుకున్నాను, కానీ Chandrababu కంప్లీట్గా మారిపోయినాడు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాను, మీరెవ్వరు ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు భయపడతా ఉన్నారా? ఎందుకంటే Chandrababu వస్తే కదా ఆయన కంటిన్యూ చేయడమా చేయకపోవడమా అనేది. కాబట్టి అయితే మేము కనుక వచ్చేట్లయితే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాము, అంతేకాకుండా వాలంటీర్ యొక్క జీతాలను కూడా 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచుతాము, అంతేకాదు వాలంటీర్ వ్యవస్థను పటిష్టం చేస్తాము, ఏమైనా చేస్తాము, మాకు మాత్రం మీరు ఓటేయండి అని Chandrababunaidu అడుగుతూ ఉన్నాడు. కొత్త పండుగ సందర్భంగా, కొత్త సంవత్సరం పండుగ సందర్భంగా ప్రజలందరినీ కూడా మళ్ళీ తాజాగా ఇంకో హామీ ఇచ్చేటువంటి దానికి సిద్ధమైనాడు. రాష్ట్రం గత 5 ఏళ్లలో చాలా కుంగిపోయింది. వైఎస్ఆర్సీపీ పాలనలో, jaganmohanreddy పాలనలో రాష్ట్రం అనేటువంటిది ఆర్థికంగా గుల్లైపోయింది. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, 1,50,00,000 రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, రోడ్లు బాగలేవు, ఆ రోడ్లను రిపేర్లు చేసుకోవాలి. ఇట్లా ఒకటి కాదు, రాష్ట్రం అనేది అడ్డగోలుగా ఉంది. అడ్డగోలుగా ఉన్నటువంటి రాష్ట్రం మళ్ళీ దారిలో పెట్టాలంటే నేను తప్ప, కూటమి తప్ప మరి ఒక దారి లేదురా మీకు అని Chandrababu నాయుడు గారు తెలుగు ప్రజానీకానికి, అదే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సెలవిస్తూ ఉన్నారు. అంతే కూడా కాదు, మా కూటమి అధికారంలోకి రావడం అనేటువంటి తథ్యము అని కూడా అంటూ ఉన్నారు. అయితే ఈ మధ్య మొన్న ఈ మధ్య దాకా నిద్రపోతూ ఉన్నటువంటి విశ్వసనీయ వర్గాలు కొన్ని లేచి అవేం చెప్తా ఉన్నాయంటే, ఇప్పుడు బీజేపీ టీడీపీలో కలవడంలో ఒక పెద్ద మతలబు ఉంది. బీజేపీ ఎవరితో కలిస్తే వాళ్లకు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఓట్లేయరు, అందుకోసమే బీజేపీ పోయి టీడీపీని కలుపుకుంది. అంటే బీజేపీ కనుక Chandrababu నాయుడు భుజం మీద కనుక చేయాల్సిందనుకో, ఒక్క ముస్లిం కానీ ఒక్క క్రిస్టియన్ కానీ పొరపాటున తెలుగుదేశం పార్టీకి కూడా ఓటేయడు. ఈ లక్ష్య సాధనలో అంటే పరోక్షంగా వైసీపీకి ఉపయోగపడేటువంటి ఉద్దేశంతోనే బీజేపీ ఈ విధమైనటువంటి మాస్టర్ ప్లాన్ వేసింది. ఇంకా ఇంకా విశేష వర్గాలు చెప్పినటువంటి చాలా ఉన్నాయి. కానీ అసలు Chandrababu నాయుడు వాలంటీర్ వ్యవస్థ గురించి అన్నటువంటి మాటలు చూస్తే నాకు కడుపు ఉబ్బిపోయి, హృదయం పొంగిపోయి ఆ విషయాన్ని మీతో పంచుకుందామనే ఉద్దేశంతో వచ్చాను. కాబట్టి Chandrababu నాయుడు జిందాబాద్, వాలంటీర్ వ్యవస్థ జిందాబాద్. బాగుందా? బాగుంటే మీరు దాని మీద కామెంట్ చేయండి, అదేవిధంగా దీన్ని షేర్ చేయండి, Singamtv కి వచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరండి.